TELANGANA రాష్ట్రం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మౌలాలి హౌసింగ్ బోర్డు కాలనీలో పోషణ పక్వాన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా అంగన్వాడీ టీచర్లకు పోషకాహార ఆవశ్యకతను వివరించారు. బాలింతలకు ప్రత్యేకంగా శ్రీమంతం చేశారు. ఈ సందర్భంగా పలు రకాల వంటకాలను ప్రదర్శించారు.
రిపోర్టింగ్ మన అల్వాల్ ప్రాజెక్ట్ జరుగుతుంది within the time. Very good. ఇదే కంటిన్యూ చేయండి ప్రతి నెల కూడా. శామ్యాన్ పిల్లలకి బరువులు వేయడంలో, వాళ్ళ హోమ్ విజిట్స్ చేయడంలో మనం 100% రిపోర్టింగ్ చేస్తున్నాం. Very good. Okay, ఇంకొకటి గ్రేట్నెస్ ఏంటంటే మన డిస్టిక్లో మల్కాజ్గిరి మొత్తం స్టేట్లో జీరో బెనిఫిషరీస్ ఉన్న సెంటర్స్ లేని ఏకైక జిల్లా మేడ్చల్ మల్కాజ్గిరి. మిగిలిన 31 జిల్లాల్లో కూడా జీరో సెంటర్స్ అంటే జీరో బెనిఫిషరీ ఉన్న సెంటర్స్ ఉన్నారు, మన దగ్గర లేరు. ఓకే, సో అంటే ప్రతి సెంటర్లో కూడా మనం బెనిఫిషరీస్ కవర్ చేస్తున్నాం. బిలో 10, 10 మంది కంటే తక్కువ ఉన్న బెనిఫిషరీస్ ఉన్న సెంటర్స్ తీసేయమన్నారు, మన దగ్గర ఆ లిస్ట్ కూడా లేదు. సో మనం బెనిఫిషరీస్ ఆ లిస్ట్ చేయడంలో ది బెస్ట్లోనే ఉన్నాం. కాకపోతే ఇది తగ్గకుండా చూసుకోండి. అండ్ ఇప్పుడు రిపోర్టింగ్ మనది 95% ఎబో వస్తుంది. ఈ ప్రోగ్రామ్స్లో ఎక్కువగా మనం ఏ పాయింట్స్ స్ట్రెస్ చేస్తున్నాం? మొదటి 1000 రోజులు. మొదటి 1000 రోజులు అంటే గర్భిణీగా ఉన్నప్పటి నుంచి డెలివరీ అయిన తర్వాత 2 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు ఈ టైంని 1000 డేస్, 1000 గోల్డెన్ డేస్, 1000 బంగారు రోజులు అంటాం. ఎందుకంటే ఎక్కువగా పిల్లలు 5 సంవత్సరాల్లో పిల్లలు చనిపోతున్నారు లేదా అనారోగ్యం పాలవుతున్నారు అన్నప్పుడు 5 సంవత్సరాల్లో పిల్లల కేటగిరీ తీసుకుంటే అందులో ఈ 2 ఇయర్స్లో పిల్లలే ఎక్కువగా చనిపోవడం కానీ అనారోగ్యానికి గురవడం జరుగుతుంది. కాబట్టి ఈ టైంలోనే ఎక్కువ మనం వాళ్ళకి సంరక్షణ అందించాలనేది ఉద్దేశం. అందులో కూడా క్రూషియల్ పీరియడ్ ఏది? ఇంకా డెలివరీ టైం. డెలివరీకి 3 రోజుల ముందు, డెలివరీ అయిన 3 రోజుల తర్వాత, ఇది చాలా క్రూషియల్ టైం ఉంటుంది. ఆ టైంలోనే ఎక్కువ డెత్స్, స్టిల్ బర్త్స్ కానివ్వండి, డెత్స్ కానివ్వండి ఎక్కువ జరిగే ఛాన్స్ అప్పుడే ఉంటుంది. సో ఆ 4 రోజులే కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుందా? సరిపోదు. వాళ్ళకు ముందు నుంచే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం ముఖ్యం. గర్భిణీగా ఉన్నప్పటి నుంచి ఆమె ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, కనీసం 2 టీటీ ఇంజక్షన్స్ తీసుకోవాలి, కనీసం 4 సార్లు ఏఎన్సీ చెకప్స్ ఏఎన్ఎం ఆశ ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి జరగాలి, మెడికల్ ఆఫీసర్ పిహెచ్సి తీసుకెళ్ళిన తర్వాత. అట్లాగే డెలివరీ ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ
నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలను పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ పక్షం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జన చైతన్యంగా.
మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదాలతో మారుమోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ. సరైన పోషణ, ఆరోగ్య TELANGANA. పోషణ లోపం ఏ ఊరిలోనూ కనిపించకూడదు. Thank you.
చేయండి చేయండి.
అమ్మ ఒకటి మెడికల్ ఆఫీసర్ మేడం చేస్తే ఇప్పించండి. మెడికల్ ఆఫీసర్ మేడం పిలవండి, పిలవండి. అమ్మ మీరు రండి, రాధా మేడం మీరు కూడా రండి. రాధా మేడం తోట ఇప్పించండి.
అటు సైడ్కి వెళ్ళిపోండి మీరు మేడం, అటు సైడ్కి వెళ్ళిపోండి. ఇప్పుడు పట్టుకోండి, ఇప్పుడు పట్టుకోండి.
ఓకేనా? అట్లనే వెళ్ళి మీరు కూర్చోండి. టీచర్స్ మీరు ఎవరెవరు ఒక్కొక్కరు వీలైతే దిగండి. ఓకేనా?
నిర్మల.
The complete theme sir, 1000 days theme.
Okay ma'am.